నమశివాభ్యాం నవయౌవనాభ్యాం నమో నమః శంకర పార్వతిభ్యాం. ధర్మవాణి శ్రోతలకు శుభోదయం. ఇవాళ జనవరి 1వ తారీఖు. ఆంగ్ల క్యాలెండర్ ప్రకారంగా ఈవేళ కొత్త సంవత్సరం ప్రారంభమైంది అని ఆంగ్లేయుల నమ్మిక. మన సనాతన ధర్మంలో నూతన సంవత్సరానికి ఆరంభము ugadi తో ప్రారంభం. ugadi అంటేనే ఒక కొత్త శోభతో ప్రకృతి కూడా పులకిస్తూ ఉంటుంది. వసంత ఋతు ప్రారంభంతో కోయిలలు కుహకుహలతో ప్రకృతి అంతా కూడా శోభాయమానంగా ఉంటుంది. ఈవేళ క్యాలెండర్ మార్పు తప్ప ఎన్నో రోజులు మారుతూ ఉన్నాయి. అలాగే ఇది మారుతోంది. మన సాంప్రదాయంలో ఋషులు మనకి పండుగలు జరుపుకునేటప్పుడు తమకు తాము మేలు చేసుకుంటూ 10 మందికి మేలు చేసే విషయాలనే ప్రతిపాదించారు. new year పేరు చెప్పి రాత్రిళ్ళు అర్ధరాత్రి వరకు రోడ్ల మీద తిరగడం నిశాచర సాంప్రదాయము అంటున్నది సనాతన ధర్మం. నిశాచరులు అంటే నిశి అంటే రాత్రి, చరులు అంటే చరించేటువంటి వారు. రాత్రి తిరిగేవారు ఎవరు అంటే రాక్షసులు అంటున్నది. మానవులు పగలు మాత్రమే తిరుగుతూ ఉంటారు. అర్ధరాత్రి వరకు రోడ్ల మీద తిరిగి పిచ్చి కేకలు వేయడం ఆంగ్ల సాంప్రదాయం అయితే, ugadi నాడు తలంటి పోసుకొని షడ్రుచుల కలయిక, తీపి, పులుపు, ఉప్పు, కారము, చేదు, వగరు, ఇలాగా షడ్రుచుల కలయికతో ugadi పచ్చడిని చేసుకొని తినడం మన సాంప్రదాయం. కేకు కట్ చేసి ఆ కేకును తినడం ఆంగ్ల సాంప్రదాయము. శ్రేయాన్ స్వధర్మో విగుణ పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ అంటాడు కృష్ణ పరమాత్మ భగవద్గీతలో. ఇతరుల ధర్మం బాగున్నది కదా అని దాన్ని ఆచరించడం మొదలు పెడితే నీ ధర్మాన్ని నువ్వు వదిలిపెట్టిన వాడు అవుతావు, జాగ్రత్త అని దాని యొక్క సందేశం.
ధర్మానుష్ఠానం నందు అనురక్తులై ఉన్నటువంటి సనాతన ధర్మావలంబీకులందరికీ కూడా నూతన సంవత్సరము ugadi తోనే ప్రారంభం. 10 మందికి షడ్రుచుల కలయిక కలిగినటువంటి ugadi పచ్చడిని పంచిచ్చి తద్వారా జీవితం అంటే షడూర్ములు అంటాం. 6 రకములైనటువంటి కష్టాలు ఉంటాయి. దీని గురించి మళ్ళీ ఇంకో సందర్భంలో చెప్పుకుందాం. ఈ షడూర్ముల కలయికే షడ్రుచుల కలయిక అని, దాన్ని తట్టుకొని జీవనం ఉండాలి అనేటువంటి సందేశాన్ని అందిస్తూ ఇచ్చేటువంటి ugadi పచ్చడికి అర్ధరాత్రి పూట గావు కేకలు పెట్టి మద్యము యొక్క మత్తులో మునిగి మానవుడు తన ఉనికిని తాను కోల్పోయేటట్లుగా ఉండేటువంటి సాంప్రదాయము గొప్పదా? ఋషులు మనకు అందించినటువంటి సనాతన ధర్మంలో ఉన్నటువంటి గొప్ప విశేషమైనటువంటి ugadi పండుగ నాడు చేసుకునేటువంటి సాంప్రదాయం గొప్పదా అని ఆలోచించవలసిన సమయం నేడు సమాజంలో ఆవిష్కరించవలసిన అవసరం ఉన్నది. ఏదన్నా ఎదుటి వ్యక్తిలో, ఎదుటి సాంప్రదాయంలో, ఎదుటివారి పద్ధతుల్లో మంచి ఉంటే స్వీకరించడంలో తప్పు లేదు. కానీ లేనిదాన్ని ఆపాదించుకొని నెత్తిన రుద్దుకోవడం విఘ్నతకు ప్రశ్నించే విధంగా ఉంటున్నది నేటి సమాజం తీరు. అందువల్ల విజ్ఞులందరూ కూడా ఆలోచించి సనాతన ధర్మం ప్రకారంగా ugadi నాడు నూతన సంవత్సరం, సంవత్సర ఆది ఆ రోజుతో ప్రారంభం కనుక ఆ రోజు ఋషులు చెప్పినట్లుగా మనం జరుపుకుందాం. మరొక అంశంతో రేపు కలుద్దాం. ధర్మస్య విజయోస్తు.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు.